Hello friends, welcome back to Sandhya's Kitchen. చుక్క నూనె కూడా వాడకుండా ఇన్స్టెంట్గా ఐదు నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేయచ్చండి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు పప్పు నానబెట్టే పని లేకుండా, పిండి రుబ్బే అవసరం లేకుండా చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయి. రెసిపీ తయారీ విధానం: మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారు కదా, ఒక కప్పు పెరుగు, రెండు కప్పుల నీళ్ళు పోసేసుకోవాలి. దోశ బ్యాటర్లో మిక్సీ పట్టేసుకోవాలి. మీరు తీసుకునే రవ్వ క్వాంటిటీని బట్టి పెరుగు, వాటర్ తీసేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మిక్సీ పట్టేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లో వేసేసుకొని రుచి సరిపడా సాల్ట్, వంట సోడా వేసేసి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక గడ్డ తీసేసుకొని పోసుకోవాలి. పోసిన వెంటనే చక్కగా బబుల్స్లా వచ్చేస్తాయి. మీరే చూడండి ఎంత చక్కగా బబుల్స్లా వచ్చేసాయో. ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు రోస్ట్ చేసేసుకోవాలి. చుక్క నూనె కూడా వాడలేదు. ఇప్పుడు మూత తీసేసి ఇంకో వైపు టర్న్ చేసుకుని అవసరం లేదు, ఇలానే సర్వ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. మిగతావి కూడా అలానే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అయినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. చుక్క నూనె కూడా అవసరం లేదు. అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. అంతేనండి, instant breakfast ఐదు నిమిషాలు రెడీ. రవ్వ దోశలు ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చేసాయో మీరే చూసారు కదా, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి. పిల్లలైనా పెద్దలైనా ముసలి వాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.